రూపాయి కూడా ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఐదు ఎకరాలు
సైజు కూడా మామూలుగా.
చూడండి రైస్ సోదరులారా, మనకు one zero eight five almost ఒక చెట్టుకు కిలో, కిలోన్నర, రెండు కిలోల దాకా కూడా కాసింది. ఎంత నీట్గా ఉందో చూడండి కాయ కూడా.
నేను ఒక సార్లు పట్టుకున్నా, మా భార్య ఒక సార్లు పట్టుకోవాలి.
పదహారు తారీఖు.
నా పేరు పోతుగంటి దేవేందరు, మాది ముచ్చినపర్తి గ్రామం. నేను గత ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నా. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక కొత్త వెరైటీ పెడుతూనే ఉంటా. ఈసారి వన్ జీరో ఎయిట్ ఫైవ్ అని కొత్త వెరైటీ Syngenta వాళ్ళది. వాళ్ళు వాళ్ళ దగ్గర నుండి నేను గింజలు తీసుకోవడం జరిగింది. నేను పెట్టిన రెండు ఎకరాలల్లా నేను పెట్టిన రెండు ఎకరాలకు గుంట కింటను ఈజీగా వస్తుంది. ఇది వైరస్ మొక్క అనేది ఒక్క మొక్క కూడా క- కళ్ళకు కనిపించదు అసలే. దీన్ని ప్రతి ఒక్క రైతు నెక్స్ట్ ఇయర్ వేసుకొని అధిక లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మనకు బయట ఎక్కడ చూసుకున్నా కానీ ప్రతి ఒక్క కంపెనీ ప్రతి ఒక్క విత్తనాలల్లో వైరస్ ఉన్నది, కానీ మనకు ఎక్కడ కూడా వైరస్ అటాక్ అనేది ఒక్క